Hi friends, welcome to my channel. ఇవాళ నేను గుడ్డు బిర్యానీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇవేను. ఆనియను, ఒక చిన్న గడ్డలో ఆనియను రెండు టమోటాలు, మసాలా, బిర్యానీ ఆకు అవి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు, ఒక అరగంట ముందు నానబెట్టుకున్న రైసు, ఈ మామూలు రైసేనండి ఇవి. ఎగ్స్ ఉడకబెట్టుకుంటున్నాను. అవి ఉడికేలోపు మనము ఆయిల్ పెట్టేశాను ఆయిల్ పెట్టేశానండి. కొంచెం ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్, దాంట్లో మసాలా దినుసులు వేసాను. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసానండి. బిర్యానీ ఆకు వేగిన తీసిన తర్వాత ఎర్రగడ్డలు ఇప్పుడు కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం ఎర్రగా గోల్డ్ కలర్లో రావాలండి. ఎర్రగడ్డలు మగ్గాయి. ఇప్పుడు ఒక ఒక స్పూను అల్లం పేస్ట్ వేసి కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఎర్రగడ్డలు మగ్గాయండి. ఇప్పుడు టమోటాలు వేయాలి. రెండు చిన్న సైజులు టమోటాలు అన్నమాట. ఈ టమోటాలు కొంచెం మగ్గనివ్వాలి. చూద్దామండి టమోటాలు మగ్గేయలేవని. టమోటాలు బాగా బాగా మగ్గాయండి. ఇప్పుడు
వర్షం ఇంటికాడ ఉందంట,
ఇప్పుడు పెరుగండి, ఒక రెండు టీ స్పూన్ల పెరుగు, సాల్ట్, టమోటా ఈ మాత్రం మగ్గితే కొంచెం పెరుగులో కూడా అవి ఉడుకుతాయి కాబట్టి చాలండి, ఈ మాత్రం చాలు. సాల్ట్, పెరుగు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. టమోటా బాగా వాడిపోయిందండి. ఇప్పుడు మనం టమ్ ఎగ్స్ మనము సైడ్లు కొంచెం రెండు ఘాట్లు పెట్టుకున్నామంటే ఎగ్స్ కనిపిస్తుందా? ఎగ్స్ ఇట్లా సైడ్ కొంచెం ఘాట్లు పెట్టుకున్నామంటే మసాలా అంతా ఎగ్స్ లోపల పోతుంది, ఉప్పు బాగా పడుతుంది అన్నమాట. ఇప్పుడు వేసిన తర్వాత ఇవి గరం మసాలా, జీలకర్ర, ధనియాలు వేసి పొడి దంచింది, ఇంట్లో మసాలానండి ఇవి. అర స్పూన్ అర స్పూన్, అంటే మనం తక్కువలో చేస్తున్నాం కాబట్టి ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇది మా ఇది ఉడికేటప్పటికి మనము సైడు కొంచెం నీళ్ళు, ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు బియ్యానికి రెండు, నేను రెండు గ్లాసులు బియ్యం వేసాను. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు వాటరు. పక్కన స్టవ్ మీద కాగపెట్టుకోవాలి, చూపిస్తాను. ఇంత కారం వేయడం మర్చిపోయానండి. ఒక టీ స్పూన్ కారము, కొంచెం పసుపు కొంచెం చాలు, ఇంతకు మర్చిపోయాను. వేసిన తర్వాత మళ్ళీ కొంచెం కలుపుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. అయిపోయిందండి. పక్కన అయిపోయిందండి. పక్కన వాటరు కాగుతున్నాయి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటరు. ఇప్పుడు దీంట్లో స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని రైస్ వేసుకోవాలి. కర్రీ అయిపోయింది. దీంట్లో రైస్ నానబెట్టు కడిగి నానబెట్టుకున్న రైస్ అన్నమాట ఇవి. మామూలు రైస్ కాబట్టి గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ పడతాయండి. అదే బాస్మతి అయితే కొంచెం తగ్గుతుంది. ఇవి నార్మల్గా ఎవరైనా సరే రైస్ వేసిన తర్వాత మన సైడు కాగబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఇవైతే దాంట్లో పోసివ్వాలి. ఒక నిమిషం అండి. ఇలాగా ఇప్పుడు చిన్నగా ఎగ్స్ వేసాము కాబట్టి చిన్నగా కలిపెట్టామంటే అదండి. చూద్దామండి ఎలా వచ్చింది అనేది. అలా
ఏం వేసావా?
కొంచెం నెయ్యి, ఒక టీ స్పూన్ నెయ్యి, కొంచెం ఫుడ్ కలర్,
ఇంకా తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది.
కొంచెం ఫుడ్ కలర్ వేసేసి ఇంకా చూడండి. చూద్దామా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో అనేది. చూడండి, వేడి వేడి egg biryani. ఇలా ఇలా చెప్పుకున్న వాటిల్లో చేసుకుంటే చాలు ఫ్రెండ్స్, బాగా వస్తుంది. పొడి పొడిగా ఉంటుంది అన్నము, కొంచెం బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. అన్నం కూడా బాగా ఉడికిపోయింది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. లాస్ట్ ఫైనల్ కొత్తిమీర వేసేసుకొని తీసేసామంటే ఒక లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం సేపు ఉంచామంటే చాలు ఫ్రెండ్స్, అయిపోతుంది. Thank you friends, me support నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వన్ కే సబ్స్క్రైబ్ చేసినందుకు మీ అందరికీ చాలా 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 thanks friends. చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ పెడతాను friend. Thank you friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends.